హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాగ్ వచ్చేసి సోమవారం నుంచి అలాగే మంగళవారం సాయంత్రం దాకా నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఆడవారు ఈ వీడియో చూస్తుంటే వంట పని అలాగే ఇంటి పని చలాకీగా చేయాలనిపిస్తుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. సోమవారం సాయంత్రానికి అయితే నాన్నగారు అయితే చేప ముక్కలు అయితే వచ్చారండి. ఇంకా చేప ముక్కలు అయితే శుభ్రం చేసేసి అమ్మ అయితే కట్టెల పొయ్యి మీద వండుతుంది, నేనైతే వీడియో తీస్తున్నానండి. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గించేసుకుందండి. ముందు మగ్గించేసుకుని చేప ముక్కల్లో ముందే ఉప్పు కారం తరిపేసింది. చేప ముక్కలు కూడా బాగా మగ్గించేసి చింతపండు పులుసు అయితే వేసేసిందండి. ఇలాగా చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. మా అమ్మ అయితే చాలా బాగా వండుతుందండి, నా మీద వండుతుంది బాగానే, చాలా ఇష్టం నాకు. పులుసు అయితే ఇలాగే వేసేసిందండి. ఇంకా దాంట్లో పులుసు వేసేసాక తర్వాత అయితే కొద్దిగా అల్లం పేస్ట్ వేసింది. కూర అయితే ఇలా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడైతే బాగా తినేయాలి, ఇంకా ఒక పట్టు పట్టేయాలి. ఇంకా చేపల కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా తర్వాత ఇంకెంత వర్షం వచ్చిందండి సోమవారం నైట్, చాలా ఎక్కువ వచ్చింది. చూడండి మా రేకుల షెడ్ నుంచి ఎలా వస్తుందో వర్షం, భలే కనిపిస్తుంది కదండి. ఎక్కువ బాగా గట్టిగా వచ్చేసిందండి వర్షం, చాలా గట్టిగా వచ్చేసింది. ఇంక తెల్లారికి చూడండి వర్షం ఆడలేనట్టు అనిపించిందండి. ఇంత గట్టిగా వర్షం వచ్చిందా అసలు తెల్లారికి వర్షం ఆడలేనట్టు అనిపించిందండి. చూపిస్తాను చూడండి, ముగ్గేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మంగళవారం పొద్దున్నేనండి. ఇంక నీళ్ళైతే జల్లేసానండి. ఇంక పేడతో వేద్దామంటే ఇంక చెమ్మగా బాడగా అయిపోద్దని ఇంకా ఉత్తి నీళ్ళు జల్లేసి ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేస్తున్నానండి. మొత్తం కూడా ముగ్గు అయితే వేసేసాను. నైట్ ఎంత వర్షం వచ్చిందో తెల్లారి కూడా అంత ఎండ కాసిందండి, చాలా ఎండ కాసింది మంగళవారం పొద్దున. ముగ్గు అయితే ఇలా పెట్టేశానండి. బాగా సింపుల్గా ఉంది కదండి ముగ్గు. ఇంకా టిఫిన్ అయితే చేసేసి కాలువ కాడికి అయితే వెళ్ళాలి. సింపుల్గా ఉంది కదండి ముగ్గు. కాలువ కాడికి అయితే వచ్చామండి. నీళ్ళు చూడండి ఎలా వచ్చేసినాయో గోదావరి నీళ్ళు. గోదావరి అయితే పొడుస్తుందంట. భద్రాచలం కాడ పెరిగితే మాకు గోదావరి అయితే వచ్చేస్తుందండి. ఇంకా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 నెలల్లో కూడా గోదావరి అయితే వస్తుందండి. ఎప్పుడైనా రావచ్చు. ఇంకా చిన్నప్పటి నుంచి గోదావరి వస్తుంది కదండి. ఈ సంవత్సరమైనా రాకపోతే బాగుండు అనిపిస్తుంది, కానీ వస్తుంది. ఏం చేస్తాను చెప్పండి. గోదావరి రమ్మన్నా రాదండి, వద్దన్నా కూడా రాకుండా ఉండదు. అది రావాలంటే ఈ టైంకి కరెక్ట్గా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నెలలోనే వస్తుందండి ప్రతి సంవత్సరం కూడా.
ఇంకా ఏం చేస్తాము చెప్పండి, ఇంకా రావాల్సింది టైంకి వస్తూనే ఉంటుంది. ఇంకా బట్టలు అయితే మొత్తం చెల్లి నేను అయితే గుంజేసామండి. ఇంకా పిండేసి మళ్ళీ ఇంటికాడ ఒకసారి అయితే పిండాలండి. కొంచెం మురికి అయితే దిగింది కదా, మురుగు మురుగ్గా అనిపించినాయి నీళ్ళు. ఇంకా ఇంటికాడ కూడా ఒకసారి అయితే పిండేద్దాము అనుకున్నామండి. ఇంకా మొన్న నుంచి కూడా ఇలాగే గుంజుతున్నాము, నీళ్ళు ఇలాగే వచ్చినాయి, మురికి నీళ్ళ కింద వచ్చేసినాయి కదా. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక్కోసారి అయితే పిండేసాము నీటిల్లోని, మంచి నీటిల్లోని. ఇంక ఇలా పిండేసి ఇంటికి వెళ్ళి అయితే క్యారెట్ కూర వండాలండి. క్యారెట్ ఫ్రై అయితే వండాలి. ఇంకా మొత్తం కూడా అలా పిండేస్తున్నాను. బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి. బట్టల పని అయిపోతే ఇంకా పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇంకా బట్టలు అయితే గుంజేసి మళ్ళీ ఇంటికి వచ్చి పిండేసి ఇంకా ఎండేసేసామండి. కూరకైతే క్యారెట్ ఫ్రై వండుదామని క్యారెట్ అయితే తిరుము తీస్తున్నానండి. ఇలాగా ఈ తిరుముడు తీయడమే ఒక గంట పట్టిందండి, చాలా టైం పట్టింది తిరుముడు తీయడానికి. ఇంకా కూర అయితే వండేసుకుందాము. మొత్తం అంతా కూడా తీసేసాను తిరుముడు. ఇంకా టీవీ చూస్తానైతే తిరుముడు అయితే తీసానండి. సలార్ సినిమా వస్తుంది మా టీవీలో అనుకుంటా. సలార్ సినిమా చూస్తా నేనైతే చూడలేదండి, కొద్దిగా అయితే చూశాను, ఫుల్గా చూడలేదు. ఇప్పుడైతే ఫుల్గా చూస్తా. ఇంకా కూర వండుతా, మళ్ళీ అక్కడ టీవీ కాడికి వెళ్తా చూస్తా. సినిమా అయితే కంప్లీట్ చేసేసాను. కూర అయితే వండేసుకుందామండి. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా తాలింపు కొడుసులు అన్నీ కూడా వేసేసుకున్నాను. మినపప్పు, అలాగే శనగపప్పు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసి అవి అయితే బాగా మగ్గాక ఇంకా క్యారెట్ తురుము అయితే దాంట్లో వేసేసానండి. చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇలాగ వండుకుంటాం క్యారెట్ తురుము కింద చేసుకుని. ఈ తీయడానికే, తురుము తీయడానికే చాలా టైం పట్టిందండి. కూర అయితే ఈజీగా ఉడికిపోతుంది కానీ తిరుముడి తీయడానికి చాలా టైం పట్టింది. ఇంకా ఒకసారి అయితే బాగా కలిపేసుకుని కొంచెంసేపు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. కొంచెంసేపు అలా వదిలేసామనుకోండి బాగా మగ్గిపోతుంది. ఇంకా దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసానండి. ఇప్పుడైతే పసుపు వేసుకుని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుని కొంచెంసేపు అలాగైతే మగ్గనిచ్చేసుకుందాము. ఇంకా క్యారెట్ ఫ్రై అయితే ఇంకా మగ్గిచ్చేసుకుందామండి. మళ్ళీ ఇంకా ఉడికిపోయినప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా అలాగైతే మూత పెట్టేసుకుని కొంచెంసేపు అయితే మగ్గనిచ్చుకున్నానండి. ఇంకా కూర అయితే ఉడికిపోయింది చూడండి. ఫ్రై కూర అయితే చాలా బాగుంది. ఇంకా భోజనం అయితే చేసేసామండి. తర్వాత భోజనం చేసేసి ఇంకా మనకి తాటికాయ సీజన్ అయితే వచ్చేసిందండి. ఇంకా తాటికాయలు, తాటి ఇడ్లీలు, అలాగే తాటి కుడుములు, ఇంకా తాటిగారెలు ఇవన్నీ వేసుకుంటారు. ప్రతి పల్లెటూరులో కూడా ఎక్కువ దొరుకుతాయి కదండి తాటికాయలు.
ఇంకా తాటికాయ అయితే కాల్చిందండి. ఒక్క తాటికాయ కదా అని కాల్చిందండి. ఇంకా అది మా చిన్నప్పుడైతే మా అమ్మ తాటికాయ ఒలిచేసి ఇంకా దాన్ని కత్తితో కొట్టేదండి. కత్తితో కొట్టి మనకి అవి అంతా ఇచ్చేది. ఇప్పుడు మా అమ్మాయికి ఎలా చేద్దామని నేను <laughs> తాటికాయ అయితే తీసుకున్నాను. కాల్చేసింది, శుభ్రంగా కాలిపోయింది. ఇంకా అవన్నీ తీసేసి తొక్కలన్నీ తీసేసి కత్తితో కొట్టానండి. కత్తితో కొడితే మా అమ్మాయి అసలు తినలేదు. ఇది ఫస్ట్ టైం కదా, అసలు తినలేదండి, ఊసేసింది వెంటనే కూడా. ఏదోలా అనిపించిందేమో. ఇలా అయితే అలాగే తినేయచ్చు, కానీ కత్తితో కొట్టానండి నేను. చిన్నప్పుడు ఎక్కువగా తినేది, మా అమ్మ అయితే ఇచ్చేదండి. ఇప్పుడు తాటికాయలు కూడా దొరకట్లేదండి, పల్లెటూరులో కూడా దొరకట్లేదు తాటికాయలు. ఇంకా సీజన్ వచ్చింది కదండి, ఇంకా ఎలాగో అలాగా తీసుకుని తాటి ఇడ్లీలు అలాగే తాటిగాయలు చూద్దాము, ట్రై చేద్దాం, వేద్దాము. అది కూడా మన వీడియోలో వస్తుంది తాటి ఇడ్లీలు అయితేని. ఇలాగైతే కొట్టుకుని ఇంకా తింటే సూపర్ ఉంటుందండి. చాలా తీపిగా ఉందండి తాటికాయ. ఇంకా మా అమ్మాయి అలాగే చూస్తుందండి. ఇంకా అలాగే కొట్టి తీసిచ్చాను, కానీ తినలేదు. ఏదో కొత్తగా ఉంది కదండి, బాగాలేదేమో ఏంటో తెలియదు, కానీ చాలా బాగుంది తీపి. కానీ ఇంక ఇలాగే కొట్టుకుని తినేవారండి అప్పుడైతేని. మామూలుగా తాటికాయ తీసేసుకుని తినేయచ్చు, కానీ ఇలా కొట్టుకుంటే బాగుంటుందని కొట్టాను. ఇంకా మా అమ్మాయికి కూడా తీసిచ్చానండి. వెంటనే ఊసేసింది. ఇంకా తాటికాయనా తినేసి ఇంకా మొన్న మందార పువ్వులు అయితే కోసుకొచ్చాను కదండి. ఆయిల్ చేద్దామని ఇంక ఎండబెట్టేసాను. బాగా ఎండిపోయినాయి. ఇంకా అవి మిక్సీలో వేసి పొడిని చేసి ఇంకా ఆయిల్లో వేసుకుందామని మిక్సీ అయితే పెడుతున్నానండి. మెంతులు కూడా తీసుకున్నాను. మెంతులు కూడా ఆయిల్ వేసుకుని తలకైతే అప్లై చేసుకుందాము. ఇంకని నూనె ఎట్టడమే మానేశానండి యూట్యూబ్ చేయడం వల్ల. ఆయిల్ పెట్టి వీడియో తీస్తే అసలు నా ఫేస్ అసలు బాగోదండి. అందుకే నేను ఎక్కువ ఆయిల్ పెట్టట్లేదు. వీడియో లేనప్పుడు అయితే ఆయిల్ పెట్టేస్తాను, ఎక్కువగా పెడతాను ఆయిల్, కొద్దిగా కాదండి. మొత్తం ఆయిల్ జుట్టు అంతా ఎక్కువ పట్టేసినట్టు పెడతాను నేను పెట్టానంటే ఆయిల్. అందుకే హెయిర్ కూడా ఊడిపోతుందేమో జుట్టుకి ఆయిల్ ఎట్టకపోవడము, ఇంకా ఒక్కోసారైనా ఆయిల్ పెట్టాలి అని నేనైతే డిసైడ్ అయిపోయానండి ఇంకా జుట్టుకైతేని. ఇంకా పొడి అయితే చేసేసానండి. దాంట్లో మెంతులు అయితే కలిపేసి ఇంకా ఆయిల్ డబ్బాలు అయితే వేసేస్తాను. ఒక 2 రోజులైనా ఇంకా అలా ఉంచి అప్పుడైతే ఆయిల్ అయితే హెయిర్కి అయితే అప్లై చేసుకుంటానండి. బాగా మర్దన చేసుకోవాలి నూనె పెట్టినప్పుడు. ఇంకా ఎంతో లేదండి, ఆ బాటిల్లో ఆయిల్ ఇంకేసుకోవాలి. ఇంకా అదంతా కూడా బాటిల్లో వేసేసి ఇంకా ఆయిల్ అయితే దాన్ని నిండా వేసేసి ఒక 2 రోజులు ఉంచుతాను. ఇంకో మొత్తం అంతా కూడా వేసేస్తున్నానండి.
ఇంకా లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, ప్లీజ్. మొత్తం అంతా కూడా వేసేస్తున్నానండి ఇలాగా. ఇంకోండి ఇలాగైతే వేసేసాను. ఇంకా ఆయిల్ అయితే మొత్తం వేసేస్తాను. ఇంకా తర్వాత టైం వచ్చేసి 4 అయితే అవుతుందండి. పప్పు అయితే కడిగిస్తున్నాను. మా అమ్మ పప్పు నానడానికి అయితే చాకు అయితే వేస్తుందండి. పప్పు అయితే గమ్మున నానుతుందని. ఇంకా దోశలకైతే బియ్యం అయితే నానబెట్టిందండి. దోశల పిండిలో అదే బియ్యంలోనే కొంచెం మెంతులు కొంచెం శనగపప్పు వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి దోశలు, బాగా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా బియ్యంలో అయితే వేసేసిందండి. మినపప్పు అయితే నేను కడిగేస్తున్నాను. సాయి గుళ్ళు ఉంటాయి కదండి, మినపప్పు గుళ్ళు అవి కాకుండా ఇవి ఏదైనా బెస్ట్ అండి, టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు అయితేని. మనం కడుక్కోవడానికి ఇబ్బంది కానీ ఇది పప్పే బాగుంటుంది. మొత్తం అయితే ఇలా కడిగేస్తున్నానండి మినపప్పు. అలాగే బియ్యం కూడా కడిగేయాలి. అయితే టిఫిన్కి బయట టిఫిన్ అయితే తెప్పించుకోమండి అస్సలు, ఎప్పుడు కూడా ఇంట్లోనే ఎప్పుడైనా ఇంట్లోనే చేసుకుంటామండి. బయట ఫుడ్ అంటే ఎప్పుడో ఒకసారి తప్ప అస్సలు బయట టిఫిన్ అనేది తినమండి. ఇంకా ఫుడ్ కూడా ఏది తెచ్చుకుని బయట నుంచి తెచ్చుకోము. ఏదన్నా చేసుకోవాలంటే ఇంట్లోనే చేసుకుంటాము. ఇంకా ఇలాగైతే కడిగేసానండి మొత్తం కూడా మినపప్పు అయితేని. ఇంకో చూడండి బాగా తొక్కలు లేకుండా మంచిగా కడిగేసాను. ఇంకా బియ్యం కూడా 2 సార్లు అయితే కడిగేసానండి. ఇంకొకసారి అయితే కడిగేసి ఇంకా రెండు అయితే మిక్సీ పట్టేసుకుందాము. దాంట్లోనే వేసేసానండి ఇంకా మెంతులు అలాగే శనగపప్పు కూడాని. ఇంకొన్ని ఇప్పుడైతే మిక్సీలో వేసేసుకుందాము. ముందైతే మినపప్పు వేరుగా వేసుకోవాలండి, అలాగే బియ్యం వేరుగా వేసుకోవాలి. అప్పుడు ఆ రెండు కలుపుకుని మనం కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే మినపప్పు వేసేస్తున్నాను. బియ్యం వేయకుండా మినపప్పు ఒకసారి ఆడేసుకుంటే తర్వాత బియ్యం ఆడతాను. మొత్తం ఇడ్లీలే ఎక్కువ వేసుకుంటామండి. తర్వాత దాకరొట్టు, రొట్లు, దిబ్బ రొట్టె, దోశలు ఇవి వేసుకుంటాం ఎక్కువ. బజ్జీలు అలాంటివి ఆయిల్ ఫుడ్ కదండి, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు. అందుకే బయట ఫుడ్ కూడా తినమండి. బజ్జీలు అలాంటివి బయట నుంచి కూడా తెప్పించుకోము టిఫిన్కి. ఇంకా ఇలాగైతే వేసానండి. ముందు మినపప్పు వేసేసాను. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. మనము దోశలు వేసుకున్నప్పుడు వేసుకోవాలండి నీళ్ళు. ఇప్పుడు ఎక్కువగా వేసేసుకుంటే పలసనైపోయి అస్సలు బాగా రావు దోశలు. ఇంకా మొత్తం కూడా ఇలా వేసేసాను మినపప్పు.
ఇప్పుడైతే మినపప్పు అయితే తీసేసానండి. ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ వేసాను, లేకపోతే మిక్సీ అసలు తిరగదు కదండి. కొద్దిగా వేసుకోవాలి. ఇంగోండి, తర్వాత దాంట్లో కొద్దిగా అన్నం వేసుకోవాలండి. మీరు వేసుకుంటారో లేదో తెలీదు, వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం వండిన అన్నం కొద్దిగా తీసుకుని దాంట్లో వేసుకుంటే దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నం వేసుకుంటేని అన్నము అలాగే బియ్యంలో శనగపప్పు మెంతులు ఈ రెండు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి దోశలు. అన్నం కూడా వేసేసాను కదండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసి మూడు కూడా మొత్తం కలిపేసుకుందాము. మధ్యలో కరెంట్ పోయిందండి, చాలాసేపు కూర్చున్నాను. కూర్చుని మళ్ళీ కరెంట్ వచ్చాక అప్పుడైతే వేస్తున్నాను మిక్సీలోని. ఇంకో ఇలాగే అయితే వేసేసానండి. నీళ్ళు అయితే ఎక్కువ వేయలేదు. మనం దోశలు వేసుకున్నప్పుడు 2 రోజులకైతే ఈ దోశల పిండి అండి. కొద్దిగా మనం వేసుకున్నప్పుడు కొద్దిగా తీసుకుని ఒక ప్యాన్లోకి తీసుకుని దాంట్లో వాటర్ కలుపుకుని సాల్ట్ కలుపుకుని అప్పుడు వేసుకోవాలి. సాల్ట్ కూడా ముందు కలుపుకోకూడదు, వాటర్ కూడా ముందు కలుపుకోకూడదండి. ఇడ్లీ పిండిలా కలిపాను, అప్పటికప్పుడు వేసుకోవాలి వాటరు. ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా నాన్న అయితే చికెన్ పట్టుకొచ్చారండి. ఇంకా చికెన్ అయితే వండుదామని కుక్కర్లో వండుతానండి. అంటే బాయిలర్ కాదు ఇది, ఫారను. ముక్క అయితే మెత్తగా అవడానికి కుక్కర్లోనే వెయ్యాలి. ముందుగా అయితే మ్యాగ్నేట్ చేసేసుకుంటున్నానండి. దాంట్లో కొద్దిగా కారము అలాగే ఉప్పు కూడా వేస్తాను. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసానండి. ఈ మూడు మిక్స్ చేసేసి కొంచెం ఉంచుతానండి. అంతలోకి మనం ఆనియన్స్ అయితే మగ్గించుకునే లోపు ఇవి బాగా మగ్గిపోతాయి. ఈ మూడు ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుని కొంచెంసేపు అయితే ఉంచుకుందామండి. బాగా కలిపేసుకుందాము. కారం సరిపోకపోతే తర్వాత వేసుకుంటానండి. ఇంకో కొద్దిగా అయితే వేసాను, సరిపోతుందిలేండి, ఎక్కువగానే అనిపిస్తుంది. ఇలా అయితే కొంచెం పక్కన పెట్టుకుందామండి. ఇంకా కుక్కర్లో అయితే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఇంకా తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే బాగా మగ్గాలండి. ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా మూత అయితే పెట్టుకుందాము. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. అల్లం పేస్టు కరివేపాకు కూడా వేస్తాను, పసుపు అలాగే మూడు ఒకసారి వేసుకుని ఇంకా బాగా మగ్గిపోయేదాకా ఉంచుకుందాము. అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను.
ఇంకా బాగా మగ్గించేసుకున్నానండి. ఇంకో చూడండి బాగా మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా అంత వేయలేదండి, ఎక్కువగా వేసుకోకూడదు ఆయిల్లోని. ఇది ఫారెన్ కదండి, నూనె అయితే బాగా తేలిపోతుంది, అందుకే ఆయిల్ అయితే తక్కువ వేసానండి. ఇంకా బాయిలర్ అయితే పర్వాలేదు, ఫారెన్ అయితే ఇంకా నూనె నూనె కింద ఉంటాయి ముక్కలు. ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే వేసేస్తున్నానండి. మ్యారినేట్ చేశాను కదండి, ఆ చికెన్ అయితే వేసేసుకుందాము. ఇవి అయితే కొంచెం మగ్గనివ్వాలండి, ముక్క అయితే మెత్తగా అవ్వాలి కదండి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసాను. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందాము. ఇంకా ఇలాగైతే కలిపేసుకుందామండి మొత్తం కూడా. మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకోండి బాగా మగ్గిపోయినాయి. ఇంకా వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా వాటర్ వేసేసుకున్నాను కాబట్టి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి అబ్బా. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా నచ్చుతుంది కదండి వీడియో. మీకు నచ్చినట్టే వాళ్ళకి కూడా నచ్చుతుంది. కూర అయితే ఉడికిపోయిందండి. ఈ వీడియో ఇంత లాస్ట్ దాకా చూసినందుకు చాలా thanks అండి. చాలా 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 thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా గుడ్ బాయ్.